నా చేతిలో ఉన్న ఈ పుస్తకం చూడండి మౌన సాక్ష్యాలు తెలుగు పత్రికలకు మరీ ముఖ్యంగా చదివే వాళ్ళకు బాగా పరిచితమైనటువంటి పేరు కేశవులు కేశవులు ఈనాడులో ఆ తర్వాత న్యూస్ టైం కాలం చివరి పేజీలో వచ్చిన ఫోటోలు ఇవన్నీ కూడా చాలా పాపులర్ వీటిని బాగా ఉపయోగించిన అనుభవం నాకు కూడా ఉంది అనేక సందర్భాల్లో న్యూస్ టైంలో వెనక పేజీలు ఎక్కువేస్తారు కాబట్టి మామూలు పత్రికలు లేకపోతే అప్పటికప్పుడు ఫోటోగ్రాఫర్లు అందుబాటులో లేని వాళ్ళు వాటి వాడుతున్న వాళ్ళు వాటి అన్నిటితో ఆయన ఒక పుస్తకం తెచ్చారు దీనికి డాక్టర్ సత్యవోలు సుందర సాయి గారు కథనం రాశారు చాలా విషయాలు ఉన్నాయి దీని గురించి చెప్పుకోదగినవి చెప్పుకోవచ్చు తర్వాత ఆసక్తికరంగా ఉంది అయితే ఇందులో ఒక న్యూస్ యాంగిల్ నుంచి ఒక వార్తా కోణం నుంచి నన్ను ఆకర్షించింది ఏంటంటే నూట నలభై నాలుగవ పేజీలో ఉన్న మోదీ చంద్రబాబు మధ్య ఏముంది సో రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం అసెంబ్లీ ఎన్నికలకు ముందు రామోజీ ఫిలిం సిటీలో సమావేశం జరిగింది అన్ని శాఖల అధిపతులు అక్కడికి చేరుకున్నారు అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ముగిసింది కౌంటరింగ్ ఇంకా జరగలేదు ఆ గ్యాప్ లో చంద్రబాబు నాయుడు ఫిలిం సిటీకి వచ్చారు ఆయనే గెలుస్తున్నారు అనేది అక్కడ సర్వత్రా సర్వం సహా వినిపించిన వ్యాఖ్యానాలు ప్రశంసల పరంపరలు సాగాయి ఇక నువ్వే నేను గెలిచేదన్న భరోసా వినవచ్చింది ఆ ఎన్నికలకు ముందు ఈనాడులోనే అన్ని శాఖల వారి సమావేశంలో చంద్రబాబు నాయుడు విజయం గురించి ఒక్కొక్కరిని అడుగుతూ వచ్చారు ఇంచుమించు అందరూ చంద్రబాబు గెలుస్తాడు మెజార్టీ తగిన ఆయనదే విజయం అన్నారు కేశవుల వంతు వచ్చింది కేశవులు అంటే మనం చెప్పుకున్న ఈ ప్రసిద్ధ ఫోటోగ్రాఫర్ ఈ పుస్తకానికి మూల కర్త కేశవులు వంతు వచ్చింది చంద్రబాబు నాయుడు ఈసారి ఓడిపోతారు అని సూటిగా అన్నాడు ప్రజాస్వామ్య పద్ధతిలో ఆయన ఎన్నికలు జరిగితే ఆయన గెలుస్తారు లేకుంటే ఓడిపోవడం ఖాయం అన్నారు వారికి కించిత్ కోపం అసహనం కలిగిన మాట వాస్తవం కేశవులు తన అంచనాలను వారికి స్పష్టంగా వివరించి వైఎస్ఆర్సీపీ అధికారాన్ని కైవసం చేసుకుంటుందని స్పష్టం చేశారు మరి మొత్తం ఈనాడు వారంతా చంద్రబాబు గెలుస్తాడని అంటున్నారు కదా అనేది వారి మెత్తబడిన మాట యాజమాన్య వైఖరికి విరుద్ధంగా ఎవరు ఉండరు కదా అనేది ఆనాటి కేశవులు వాదన నాడు అక్కడ ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు సజావుగా సాగుతాయనే నమ్మకం లేదు అని వివరించారు ప్రధాని మోదీ చంద్రబాబుకు వ్యతిరేకంగా ఉన్నందునే అలా జరుగుతుందా ప్రధాని మోదీ ఎప్పుడు చంద్రబాబుకు అనుకూలంగా లేరనేది కేసీఆర్ వెలుగుచ్చిన అభిప్రాయం ఎలా వారి సందేహం వారంటే బహుశా చంద్రబాబు వెండాలి మోదీ ప్రధానిగా ఢిల్లీలో ప్రమాణ స్వీకారం చేయడానికి ముందు ఎన్డీఏ మీటింగ్ లో చంద్రబాబు నాయుడు ఆయనను కలిసి అభినందించారు పుష్పగుచ్ఛం ఇచ్చారు సన్మానించారు ఆ సందర్భంగా తీసిన దృశ్యాన్ని గమనించారా అని కెసిఆర్ వారిని అడిగారు వారు చూశామన్నారు ఏం గమనించారు మోదీ అంత ఆనందంగా స్పందించలేదు కొంత ముభావంగా ఉన్నారు ఎందుకు చంద్రబాబును అంతగా ఆయన పరిగణనలో తీసుకోలేదు అదే అసలు ప్రశ్న ఏది ఏమైనా ఎప్పుడు ఎలా ఉంటారో ఎవరికి తెలుసు లోబుట్టు పెరుమాను కరక అనేది సామెత అలాంటి వ్యవహారాలను గమనించే వచ్చి ఉంటుంది వ్యక్తులను అంచనా వేయటం కష్టం మాటలతో కానీ ఫోటోలు మాత్రం వారి అంతరంగా స్పష్టంగా తెలియజేస్తాయి కాబట్టి ఇక్కడ ఫోటోగ్రాఫర్ కేశవాల్ గారు దీన్ని బట్టి ఆయన సంతోషంగా లేరు అని గుర్తించారు అని అదే చంద్రబాబుతో ఆయన చేసిన వ్యాఖ్య కానీ అంతకంటే ముఖ్యమైనది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు విభాగాల వారికి అభిప్రాయాలు తెలుసుకుంటే అందరు అనుకూలంగా చెప్పారు ఎందుకు చెప్పారండి యాజమాన్యం అభిప్రాయానికి భిన్నంగా చెప్పారు కదా అని ఆయన అన్నారు రెండోది మోదీకి వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి ఎన్నికలు ప్రజాస్వామ్యబద్ధంగా జరగవు మాయ జరుగుతుంది పదమైన వాడలేదు కానీ ఆయన అభిప్రాయం వెలిబుచ్చారు ఇప్పుడు వైసీపీ వాళ్ళు చంద్రబాబు ఎన్డీఏతో కలిశారు కదా అని చెప్తున్నారు వీళ్ళు అదే ఆరోపణ చేస్తున్నారు యూపీఏ ఉన్నప్పుడు కూడా జివీఎల్ నరసింహారావు రాసిన పుస్తకానికి చంద్రబాబు నాయుడు ముందు మాట రాశారు నేను చాలా సార్లు మీకు చెప్పాను ఈ ఈవీఎంలను దీంట్లో తప్పులు చేయడానికి అవకాశం ఉందని అందులో ఆయన రాస్తే ఈయన ముందు మాట రాశారు వీబీ ప్యాటలు పెట్టాలని ఇప్పటికీ కూడా రాలేదు ఇందులో మూడు నాలుగు విషయాలు ఉన్నాయి నేను చెప్పిన అందులో ఒకటి ఆ సమావేశం నేపథ్యం అక్కడ ఉన్నటువంటి ప్రభావాలు పాత్రలు రెండవది రెండు వేల పంతొమ్మిదిలోనే ఎన్నికలు సక్రమంగా జరగలేదు మోదీకి ఇష్టం లేదు కాబట్టి చంద్రబాబును ఓడించారు అని చెప్పడం ఆ ప్రకారం చూస్తే ఇంకా ఇప్పుడు దేశంలో సర్ గురించి కానీ అనేక విషయాల్లో జరుగుతున్న విమర్శలు ఆరోపణలు ఇవన్నీ మనం ఎలా చూడాలో ఎవరికి వాళ్ళు నిర్ణయించుకోవచ్చు ఇలా అంటే కొంతమంది అన్న సూటిగా చెప్పాలి అంటారు సూటిగా చెప్పడం తెలుగుదేశం కోణము వైసీపీ కోణం వాళ్ళది వాళ్ళకు ఉంటుంది కానీ ఇక్కడ ఒక చాలా లెజెండరీ ఫోటోగ్రాఫర్గా ఉన్న ఆయన అవన్నీ చూసి అప్పుడు ఆయన చెప్పిన దాని మీద ఆయన అధికారికంగా ప్రచురించిన పుస్తకంలో మాట నేను మీకు చెప్తున్నాను ఈ పుస్తకం మీద సమీక్ష ఇంకోసారి చేస్తాను యథాలపంగా చూశాను కాబట్టి మీతో పంచుకోవాలనిపించింది